కాశ్మీర్లో ఈరోజు తెల్లవారుజామున భూకంపం అయితే రావడం జరిగింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత నాలుగు పాయింట్ ఆరుగా నమోదైంది. అయితే విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే నాలుగు పాయింట్ ఆరుగా నమోదైనటువంటి ఈ భూకంప తీవ్రత బలమైన కట్టడాలు ఏమైతే ఉన్నాయో వాటికి పగుళ్ళు మాత్రమే వచ్చే అవకాశం ఉంది, కానీ భారీ నష్టం అయితే ఏమి జరగదు. కానీ ఇది భవిష్యత్తులో వచ్చేటువంటి భారీ భూకంపాలకి ఇది ఒక హెచ్చరిక అని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ టెక్టానిక్ ప్లేట్ ఏదైతే ఉందో ఈ టెక్టానిక్ ప్లేటు కింద నుంచి పగుళ్ళు రావడంతో కొంచెం కొంచెంగా జరుగుతూ ఉంటుంది. ఇది కాశ్మీర్ లోయల్లో సహజం. దీనివల్ల ఇక్కడ సాధారణంగా ఎప్పుడూ మనకి భూకంపాలు వస్తూనే ఉంటాయని చెప్పి అక్కడ విశ్లేషకులు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటి, ఇప్పుడు కాశ్మీర్లో హిమపాతం పెరిగిపోవడంతో భారీగా మంచు కురుస్తుండడంతో అత్యంత చలిగా ఉంది. ఇలాంటి సమయంలో ఇక్కడ భూకంప భూకంపం రావడం అనేది ప్రజలకు చాలా ఇబ్బంది అయినటువంటి విషయం. సో మరి దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.